Welcome to SR real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఇలాంటి టోటల్గా 15 ఎకరాలు. ఈ 15 ఎకరాలు టోటల్గా రెడ్ సాయిల్ భూమి. ఇది మనకు Karimnagar జిల్లాలో వస్తుంది. జిల్లా నుండి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఇది మండలం వచ్చేసరికి ధర్మారం మండలంలో ఉంది సైటు. టోటల్గా క్లియర్గా ఉన్న సైటు ఇది. ఇందులో 12 ఎకరాలు మామిడి తోట ఉంటుంది. ఒక 3 ఎకరాలు వరి పొలం ఉంది. టోటల్గా 2 బావిలు ఉన్నాయి. క్లియర్గా ఉన్న ల్యాండ్ అండి. ఇందులో తెలంగాణ పాస్బుక్స్ పరంగా క్లియర్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ మామిడి తోటలో ఒక 15 సంవత్సరాల చెట్లు, కొన్ని కొన్ని 7 సంవత్సరాల చెట్లు, కొన్ని 12 సంవత్సరాల చెట్లు అట్లా ఉన్నాయి. మరి వరి పొలం కూడా ఉంది. రైతు రేట్ వచ్చేసరికి ఎకరానికి 24 లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. కూర్చుంటే రేటు విషయంలో మీరు మాట్లాడుకోవచ్చు. 15 ఎకరాలు ఒకటే దిక్కు రైతు ఇస్తాడు. ఇది మన హైదరాబాద్ నుండి దాదాపు అప్రాక్సిమేట్లీ ఒక 200 కిలోమీటర్లు హైదరాబాద్ నుండి సైటు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. నా నెంబర్ 9533344166. Thank you అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేయండి లేదా వాట్సాప్ అని చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తాను. అలాగే నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఈ వీడియో మీరు పూర్తిగా ఎండ్ అయ్యే వరకు చూడండి. చూస్తే మీకు తోట మొత్తం ఇందులో వీడియోలో చూపించాను, మామిడి తోట మొత్తం. ఒకసారి మీరు టోటల్గా ఎండింగ్ వీడియో వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.